జోహార్ ఇందిరాగాంధీ గారు.
రెండు మాటలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని, అలాగే ప్రపంచంలో ఉక్కు మహిళగా పేరుగాంచిన శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి. ఆమె దేశం కోసం సిక్కు ఉగ్రవాదుల చేతిలో ఈ రోజున 1984 సంవత్సరం అక్టోబర్ 31వ తారీఖున మరణించడం జరిగింది. ఆమె సొంత అంగరక్షకులుగా ఉండి వారు ఆ సిక్కు ఉగ్రవాదులు ఆమెను చంపటం జరిగింది. ఆమె దేశం కోసం, దేశ శ్రేయస్సు కోసం నిర్ణయాలు తీసుకునే విధానంలో జరిగిన దానికి వారు సిక్కు ఉగ్రవాదులు ఆమె మీద పగబెంచుకుని ఆమెను చంపడం జరిగింది. అలా ఆమె దేశం కోసం మరణించిన మొదటి ప్రధానమంత్రి. వారు ఎప్పుడు కూడా పేదల పక్షపాతిగానే వారి పరిపాలన అంతా కొనసాగింది. ఒక గొప్ప కుటుంబంలో జన్మించినప్పటికి కూడా వారు ప్రతినిత్యం కూడా పేదల కోసం ఆలోచించి అహర్నిశలు కృషి చేసి పేదల కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి వారిని గొప్పవారిగా తీర్చిదిద్దిన దాంట్లో ఆమె పాత్ర అమోఘంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆమెని ఎప్పుడు కూడా మనం ప్రతినిత్యం గుర్తు చేసుకుంటూ వారి యొక్క ఆశయాల మేరకు మనం నడుచుకొని ఈ రోజున కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే ఈ రోజున భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ అనే వ్యక్తి పేద కుటుంబంలో పుట్టానంటాడు, చాయ్వాలాగా పెరిగానంటాడు. కానీ అతను ఈ రోజున ప్రతినిత్యం కూడా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ దేశాన్ని అదాని చేతుల్లో, అంబానీ చేతుల్లో పెట్టి ఈ దేశ ఆర్థిక పరిస్థితిని పాతాళానికి నొక్కేయటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మనం ఇందిరాగాంధీ గారి పరిపాలనని గుర్తు చేసుకొని అది స్వర్ణయుగంగా చెప్పుకుంటూ ఈ రోజున మనం ప్రజలందరూ కూడా ముందుకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అలాగే కేంద్రంలో కూడా అధికారానికి తెచ్చేలాగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలి. అలాగే ఈరోజు వల్లభాయ్ పటేల్ గారు దేశానికి మొట్టమొదటి ఉప ప్రధాని. వారు దేశ స్వాతంత్రం కోసం వారు కూడా అనేక సంవత్సరాలు జైళ్ళల్లో ఉండి మొదటి హోంమంత్రిగా దేశానికి అనేక సేవలు అందించిన గొప్ప వ్యక్తి. వారు కూడా ఈ రోజున వారి పుట్టినరోజు అవటం మనకి ఒక అది మరి బాధాకరమైన విషయం కావచ్చు, అటు ఒకటి సంతోషకరమైన విషయం కావచ్చు. కాబట్టి ఇద్దరిని కూడా మనం మహనీయులను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నరసరావుపేట పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారిని స్మరించుకునే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందుగా మనం ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో, బీహార్ ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారి యొక్క యాత్రను చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థమవుతుంది, రాహుల్ గాంధీ గారికి ప్రజల్లో చాలా గొప్పగా పెరుగుతుంది వారి ఆదరణ. కాబట్టి మనమందరం కూడా మనం వారికి చేయూతనిచ్చే విధంగా ఈ సంతకాల ఉద్యమంతో ఓటు చోరీ గద్దీ చోరీ అనే ప్రోగ్రాంలో కూడా ఉత్సాహంగా పాల్గొని మనం వేల సంతకాలను సేకరించాం ఇప్పటికీ. అలాగే మనం ముందుకెళ్ళి ఈ రోజున ఓటు చోరీ గద్దీ చోరీ అనే ప్రోగ్రాం కూడా మనం విజయవంతంగా ముగిస్తే ఖచ్చితంగా భారతదేశంలో బీజేపీ పాలన నుంచి మనం పారద్రోలే అవకాశం మనకందరికి కూడా వస్తుంది త్వరలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్సాహంగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చేదానికోసం షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో, అలాగే రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారి నాయకత్వంలో కేంద్రంలో మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జోహార్ ఇందిరాగాంధీ.